తెలంగాణ ఉద్యమంలో అందశ్రీ కీలక పోత్ర పోషించారని మాజీ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వర్ అన్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలోని స్టాండ్ వద్ద తెలంగాణ జై హే తెలంగాణ రచయిత అందశ్రీ మరణం సాహితీ లోకానికి తీరని లోటని మాజీ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వర్ అన్నారు ఈ సందర్భంగా బెల్లంపల్లిలోని స్టాండ్ వద్ద కవి రచయిత అందశ్రీపై వెంకన్న అందించిన పాటను ఆదివారం ఆయన విడుదల చేశారు అందశ్రీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించదని గుర్తు చేశారు పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారని కొనియాడారు ఈ కార్యక్రమంలో మధుకర్ దినేష్ కుమార్ సంపతిరెడ్డి శ్రీనివాస్ రామ్ చందర్ పాషా తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో అందరిశ్రీ మరణం అనేది రోజు దాన్ని ఎవరు కూడా కూర్చలేదు మరి ఆయన సంస్మరణంగా ఆయన గుర్తుగా మన సుద్దమల్లి సుద్దమల్ల వెంకటి గారు మన పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తారు వారు ఆయన మీద ఒక గేయం రచించి ఈరోజు పాటను రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో మనందరం కలవడం చాలా గొప్ప విషయం మరి అంతటి ఒక సంఘ సంస్కర్త ఆయన రాష్ట్రానికి గేయాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి అలాగే ఎన్నో మానవ క్రియ కోణంలో ఆయన రచించినటువంటి రచనలు ఎన్నోడు ఎవ్వరూ మర్చిపోయినటువంటి గేయాలు ఉదాహరణకు కొమ్మ చెక్కితే బొమ్మరా కలిసి మొక్కుతాయి అమ్మరా అది ఒక చాలా గొప్ప గేయం ఆయన రచించిన ఆయన కలం నుంచి జాలు వారినటువంటి అలాగే వ్యక్తి అలాగే మాయమైపోతున్నాడమ్మ మరిచన్నవాడు ఇంతవరకు ఎవరు కూడా అంత గొప్ప మాటను మరి బయటికి తీసుకొచ్చినటువంటి ఇంతమంది కళాకారులు కానీ ఎవరు కూడా అంత పెద్ద గొప్ప విషయాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తులు లేదు సో ఆయన పేద పేద వర్గాలకు తర్వాత పేద ప్రజలకు అండగా ఎన్నో రచనలు చేసి తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి అందశ్రీ గారు అది మరణం అనేది తీరం రోజు ఆయన ఎప్పుడు మనం స్మరించుకుందాం ఆయన ఆశాలను కొనసాగించడానికి మనందరము వీలైనంత వరకు కృషి చేద్దామని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తూ మన సిద్ధమల్లం వెంకటన్నటువంటి చేసిన ఈ ప్రయత్నం చాలా గొప్పది ఈ రచన ద్వారా ప్రజల్లోకి అందశ్రీ గారి యొక్క మాటలు పాటలు అవన్నీ కూడా ప్రజల్లోకి చొచ్చుకొని పోవాల్సినటువంటి అవసరం ఉన్నది దానివల్ల ఈ సమాజం వేర్కొనవచ్చినటువంటి అవసరం కూడా చాలా ఉన్నది కాబట్టి అందరూ కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరియు స్ఎం ఛానల్ క్రియేషన్స్ ద్వారా మనం ఈ పాట రిలీజ్ చేయబడుతుంది ఈ ఫుల్ సాంగ్ తెలంగాణ గేయ రచయిత అందేశ్రీ పాట రెండు వందల రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కావడం ఇది ఎల్లకాలం ఒక నచ్చిపోయినటువంటి విధంగా ప్రజల్లో చచ్చుకుపోవాలని చెప్పేసి ఇంకెంతో మంది కళాకారులు గాయకులు కూడా అందేశ్రీ మీద ఎన్నో ఇంకా గేయాలు రచించి ఆయనను ప్రజల్లో ఎప్పటికీ కూడా ఆయనకు మరణం లేదు మన ప్రజల్లో ఎప్పుడు బతికే ఉంటాడు కాబట్టి మరి ఆయనను ఎన్నడూ మర్చిపోకుండా ఆయనను స్మరించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్ అందరికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుస్తుంది తెలంగాణ రాష్ట్ర గీతం సృష్టికర్త కీర్తిలు స్వర్గీయ అందశ్రీ గారి జ్ఞాపకార్థంగా సుద్దమల్ల క్రియేషన్ వారి ఆధ్వర్యంలో క్రియేషన్ ఛానల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అందశ్రీ గారి వారి గురించి పాట రాయడం జరిగింది మరి ఈ రచయిత సుద్దమల్ల వెంకటి గారు మరి వారు ఎన్నో పాటలు రాస్తూ అందశ్రీ గారి కోసం ఒక స్పెషల్గా గుర్తింపు ఉండాలని ఆయనకు నివరణ అర్పిస్తూ ఈరోజు రిలీజ్ చేయడం పాట రిలీజ్ చేయడం జరిగింది మరి అందశ్రీ గారు ప్రపంచ విశ్వవిఖ్యాత కవి గారు కాబట్టి మరి వారి జ్ఞాపకాలని జ్ఞాపకాలని గుర్తిస్తూ మరి అందశ్రీ గారు ఎన్నో పాటలు రాసిండు ప్రతి పాట ఒక సందేశాత్మకంగా ఉంటుంది ఇప్పటికీ ఆ పాటలు మర్చిపోము అంతశ్రీ గారు భౌతికంగా లేకున్నా వారి పాటలు ఎప్పుడు మన మనకు వినిపిస్తూనే ఉంటాయి ఆయన మరణం లేదు ఆయన ఎప్పుడు మన ముందే ఉంటాడు ఆ పాటల ద్వారా మరి ఆయన పాట మాయమైపోతున్నాడమ్మ పాట మరి అది ఇప్పటికీ ప్రతి ఒక్కరికి అది ఎంతో విలువైన పాట అట్లాగనే తెలంగాణ ధూమ్ధామ్లో చూడ చక్కని తల్లి పాట అది లేకుండా ధూమ్ధం అనేదే లేదు అట్లాగనే జయ జయ తెలంగాణ ధూమ్ధంకు మొదటిగా ఆ గేమ్ తోటే స్టార్ట్ అయింది కాబట్టి ఈ పాటని సుద్ధమల్ల క్రియేషన్ ఛానల్ వస్తుంది తప్పకుండా మీరు చూడండి మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ రచయిత సుద్దమల్ల వెంకటి గారి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ